శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ మీడియా సమావేశంలో మాట్లాడారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై అభిమానంతో వైఎస్ఆర్సీపీలో ఉన్నామని, తమపై దాడులకు తెగబడితే మేము తిరగబడతామని స్పష్టం చేశారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సార్వత్రిక ఎన్నికల అనంతరం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కళ్ళెదురుగుండా ఏం జరుగుతుందో గమనిస్తూ ఉన్నాం. చాలా దారుణమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. పరిస్థితులు గవర్నెన్స్ అనేటటువంటిది ఉందా లేదా అనేటటువంటి విధంగా ఈ రోజున పరిస్థితులు నెలకొన్నాయనంటే, మరి 2019 ఎన్నికల్లో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉన్నది, 2024 ఎన్నికల అనంతరం కూటమి వాళ్ళు చంద్రబాబు ఉన్నది అనేటటువంటిది అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ ఉన్నాను. మొన్నే సంబంధించినటువంటి రషీద్ అనేటటువంటి యువకుడిని దారుణంగా నడి రోడ్డు మీద హతమార్చడం జరిగింది. ఇవన్నీ ఏంట్రా ఎందుకు జరుగుతూ ఉన్నాయని అంటే, జగనన్న మీద అభిమానంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరగటం వలన ఇంతమంది మీద దాడులు జరగటం అనేటటువంటిది నిజంగా కూడా అమానుషం. అదేవిధంగా నిన్న కూడా మా రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మిథున్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక ఎంపీకే రక్షణ లేదు అని అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మిథున్ రెడ్డి గారిని బహుశా ఈ 5 జిల్లాల్లో అందరికన్నా దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తుల్లో నేను ఒకటిని. ఆయన వ్యక్తిత్వం నాకు బాగా తెలుసు. ఆయన ఈనాడు కూడా అధికారం ఉంది కదా అని చెప్పి కక్ష సాధింపు చర్యలు, లేదంటే క్యాడర్ని పక్కన పెట్టేయడం, విధ్వంస కాండలకి కాళ్ళు దూవటం, ఇటువంటివి చేసేటటువంటి మనస్తత్వం ఆయనది కాదు.
ఎందుకనంటే ఇక్కడ రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసినప్పుడు ఇక్కడ ఎన్నో వర్గపోరులు అవన్నీ ఉన్నటువంటి విషయం వాస్తవం, అందరికీ తెలిసినటువంటి విషయం. అది ప్రతి నియోజకవర్గంలోనూ ఉండొచ్చు అవి. అటువంటి సమయంలో కూడా ఎంతో జాగ్రత్తగా పెద్దన్న పాత్ర వహిస్తూ ఎవరికి గొడవలు లేకుండా సర్ది చెప్పేటటువంటి మనస్తత్వాన్ని నేను దగ్గర నుండి చూశాను. అటువంటి వ్యక్తి మీద ఈ రోజున దాడులు చేయడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటటువంటి విషయం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అవసరమైతే మేము కూడా రోడ్డు ఎక్కాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసేటటువంటి దాడులు ఏదో గొప్పని మీరు అనుకుంటా ఉన్నారేమో, ఏదో ఎన్నికలైన తర్వాత అందరూ ఉంటారు, మనం కూడా సమయస్ఫూర్తిని మెయింటైన్ చేయాలి. తొందరగా ఇంకోళ్ళ మీద కాలు దూవటం మంచి పద్ధతి కాదు కదా అని చెప్పేసి ఇప్పటిదాకా ఉపేక్షించాం. రానున్న రోజుల్లో మేము కూడా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. మీరు కొడితే చూస్తూ ఊరుకోవాల్సినటువంటి అవసరం మాకైతే లేదు. చట్టపరంగా ఒక పక్కన పోరాడతాం, మరో పక్కన మీరు చేయెత్తితే మేము కూడా చేయెత్తుదాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లోని భయపడిపోయి ఇళ్లలో దాక్కునేటటువంటి వ్యక్తులు అయితే మేము కాదు. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి కూడా గుండె ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుని పనిచేసినటువంటి వ్యక్తులం. మా జగనన్న కోసం వేరే చెప్పవలసినటువంటి అవసరం లేదు. సోనియా గాంధీ గారి లాంటి అంతర్జాతీయ గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళనే అతని సిద్ధాంతాలకి గౌరవం ఇచ్చి బయటకు వచ్చి పోరాడినటువంటి పోరాట యోధుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. రాజకీయాల్లో అందరికీ తెలిసిందే, ఏ పదవి కూడా శాశ్వతం కాదు. ఒకసారి వాళ్ళు ఉన్నారు, ఒకసారి మేము ఉండొచ్చు, రేపు మళ్ళీ మేము రావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగని మనకి పదవిని ఇచ్చారు కదా ప్రజలు, మనం ఎవడి మీదైనా దాడి చేయొచ్చు, మనం కక్షాదింపు చర్యలు చేయొచ్చు అంటే అది వాళ్ళ అమాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒకటి విషయం అయితే మాత్రం యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్గా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఇటువంటి దాడులు జరిగితే మాత్రం ఖచ్చితంగా రోడ్లు ఎక్కుతాం, మేము కూడా నిరసనలు తెలియజేయాల్సి వస్తుంది. మా వరకు వస్తే మేము కూడా తిరగబడాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
అందరూ కూడా కూటమిగా ఏర్పడి వచ్చారు. ఆ కూటమిలో భాగంగా కొన్ని కొన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాం. మా పార్టీకి సంబంధించినటువంటి పాలసీస్లో కూడా, గవర్నెన్స్లో కూడా తప్పిదాలు జరిగినాయి. వాటి వల్ల కూడా ఈ రోజున అధికారం కోల్పోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక పాఠాలుగా నేర్చుకుని రానున్న రోజుల్లో ప్రజల మన్ననలను మరింతగా పొందే విధంగా పనిచేసి ముందుకు వెళ్తాం. ఇక్కడితో ఏదో వైసీపీ ఆగిపోతుంది, వైసీపీ అయిపోయింది అనుకుంటే మాత్రం అది మీ అమాయకత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి పోరాట యోధుడు. అతని జీవిత కాలం కూడా పోరాడుతూనే ఉంటాడు, ఎవరికి భయపడ్డు, ఖచ్చితంగా నమ్మిన సిద్ధాంతాల కోసం నిలబడేటటువంటి వ్యక్తి కనుకనే ఆ రోజున ఎన్నికల ముందు ఎటువంటి భయపడకుండా జరిగేవే చెప్పాడు, వాస్తవాలే మాట్లాడాడు, అదే స్టాండ్ మీద నిలబడ్డాడు. అంతమంది కలుస్తున్నా సరే ఈ రోజున భయపడలా. ఎందుకంటే ప్రజలకు నేను చేసినటువంటి సంక్షేమ పథకాలే నాకు శ్రీరామ రక్షగా నిలబడతాయని మా నాయకుడు ఆశించాడు. కానీ అవతల కూటమి కట్టినటువంటి వ్యక్తులు కూడా బలవంతులు అవ్వడంతో ఇటువంటి పరిణామాలన్నీ కూడా నేను చూడాల్సి వస్తాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇటువంటి చర్యలకైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదు, వెనకడుగు వెయ్యం. ఇంకా ఉపేక్షించాల్సినంత ఉపేక్షించాం. రోడ్డు ఎక్కాల్సినటువంటి సమయాన్ని మీరు తీసుకుని వస్తే మేము రెడీగానే ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకా ముందే మళ్ళీ మళ్ళీ కొడతారు ఏదో గొప్పని అనుకుంటున్నారు. మేము కూడా అన్ని విధాలుగా టక్కముక్కిలు తినే 10 సంవత్సరాలు ప్రతిపక్షాన్ని చూసే అధికారంలోకి వచ్చాం. ప్రతిపక్షం మాకేం కొత్త అయితే కాదు, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఈ రోజుకి ఇంకా పడతా ఉన్నాం. మేమందరం ఎన్నో రకాలుగా కోల్పోయి కూడా ఉన్నాం, ఆర్థికంగా కూడా కోల్పోయి ఉన్నాం. గతంలోనే అవన్నీ ఫేస్ చేసాం, మళ్ళీ ఇప్పుడు ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ రోజునే ఖచ్చితంగా మా మీద కేసులు కడతారని తెలుసు, అన్యాయంగా మా మీదకి వస్తారని తెలుసు. కానీ ఊహించిన దానికన్నా మరీ బరితెగించి ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు అనే విధంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఇదైతే మంచి పద్ధతి కాదు. మేమైతే దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటాం. Thank you.
ఈరోజు జనసేన పార్టీకి ఉన్నటువంటి కాపు ఆకర్షణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ తెలుగుదేశం కానీ వేరే పార్టీకి ఏది రాలేదు. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు కాపు అవడం వల్ల. దాడిశెట్టి రాజన్నయ్య కానీ అంబటి రాంబాబు గారు కానీ మేము కానీ జగన్మోహన్ రెడ్డి గారితో విడదీయలేని అనుబంధం ఉంది. రాజన్నయ్య తప్పు చేయడని చెప్పి ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా, అది చేయడు కూడా.
మీరు చెప్పేంత వరకు తప్ప అంబటి తప్ప ఎవరు వైకాపాకి ఇప్పుడు మద్దతు ఎవరు పలకట్లా. ఇప్పుడు మీరు దాడిశెట్టి రాజా కానీ, తోట త్రిమూర్తులు కానీ, జక్కంపూడి రాజా కానీ వీళ్ళెవరు జగన్ పేరే స్మరించట్లేదు.
దాడిశెట్టి రాజన్నయ్య గారి కోసం అడిగారు కాబట్టి చెప్తున్నాను. దాడిశెట్టి రాజన్నకి నాకు మంచి అనుబంధం ఉంది. నేను అతను చాలాసేపు గడుపుతూ ఉంటాం, అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. నాకు కూడా అతను గైడెన్స్ ఎంతో ఇస్తూ ఉంటాడు. రాజన్నయ్యకి జగన్మోహన్ రెడ్డి అంటే చాలా చాలా విపరీతమైనటువంటి గౌరవం, విపరీతమైనటువంటి అభిమానం. ఈ జిల్లాలో నాకు తెలుసుండగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన శిష్యులు ఎవరైనా వస్తే ఇద్దరు రాజాలు, జక్కంపూడి రాజా, దాడిశెట్టి రాజా. వీళ్ళిద్దరు అయితే ఎన్ని జరిగినా ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండదు. అది అన్డౌటెడ్గా. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కనపడిన వాళ్ళు అందరూ వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఇంకా 5 సంవత్సరాలు పార్టీ రన్ చేయాలి. ఇక్కడ నుంచి మొదలుకొని ఒక సంవత్సరం పోయాక జగన్మోహన్ రెడ్డి గారు కూడా రకరకాల పిలుపులు ఇస్తారు, నిరసనలు తెలియజేయమంటారు, బంధులు ఉంటాయి, ప్రభుత్వ వ్యతిరేక కలాపాలు రకరకాలు జరుగుతాయి. వాటిలన్నింటికి కూడా సిద్ధమై ఉన్నాం. అవి మేమైతే చేయగలం. ఓ 10 సంవత్సరాలు ఎప్పుడు పార్టీ కనపడకుండా ఇటీవల వచ్చి పదవులు అనుభవించి ఎలా ఉంటదంటే అన్న మీకు తెలియదు కాదు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి మీదే రకరకాల ఆరోపణలు వచ్చినాయి, రకరకాల అవినీతులు చేసాడని చెప్పి జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని పెద్ద పెద్ద నాయకులు ఎంతో మంది అన్నారు. వాళ్ళందరూ నిరూపించుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు నిరూపించుకోవాలి, తప్పదు. అది ఆయన మీద ఒక ఆరోపణ వచ్చింది, నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది, ఆయన నిరూపించుకోవాలి. మా గుడి వరకు వస్తే శంకర్రావు గారు చాలా క్రమబద్ధంగా చాలా డిసిప్లిన్ గా నడిపిస్తాడు. ఆయన ఆధ్వర్యంలోనే మేము కూడా నడుస్తున్నాం. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి తర్వాత చెల్లా శంకర్రావు గారే ఆ గుడిని ఇంత చక్కగా నిర్వర్తిస్తున్నాడు అనే భావనలోనే అందరూ ఉన్నాం, అందరూ ఉంటాం కూడా.
ఆర్యపురం ఎన్నికల విషయంలో ఏదైనా చిన్నదాన్ని కూడా రాజకీయం చేసే రాజా ఇప్పుడు ఎలాంటి రాజకీయ అతీతంగా జరుగుతున్న ఎన్నికలు ఎందుకన్నా నా మాట ఎక్కువ మార్చారు?
ఈ బ్యాంక్ ఎన్నికల వరకు మా కుటుంబానికి కొంతమంది పెద్దలు ఉన్నారన్న పార్టీ పరంగా కానీ శివరామ సుబ్రహ్మణ్యం గారు, ఆకుల వీర్రాజు గారు, రౌతు సూర్యప్రకాష్ గారు లాంటి పెద్దలందరూ కూర్చోబెట్టి ఎటు నడిపిస్తే అటే నడుస్తున్నాం, అంతే.
అంటే జిల్లా అధ్యక్షుడు రాజకీయ సోదరుడు ఉన్నారు కదా, అందుకని అడుగుతున్నాం. అది రిలేటెడ్ గా ఎన్నికల్ని ఎందుకు
ఇవన్నీ కూడా స్థానికంగా జరిగేటటువంటి ఎన్నికలు ఎప్పుడు వచ్చే ఎవరికి వాళ్ళు ప్యానల్ కట్టడం, ముందుకెళ్ళటం అన్ని సహజమే కదన్నా. ఇవన్నీ మీరు ఎన్నో చూసుంటారు.
కూటమి వర్గం అని అంటున్నారు, కూటమి వర్గం అని అంటున్నారు. మీ వర్గాన్ని ఏమో మరి వైఎస్ఆర్ పార్టీ చెప్పుకోలేదు, ఆ నాయకులు ఫోటోలు వేసుకోలేదు, ఆ జెండా పట్టుకోలేదు అని అంటున్నారు.
అన్న అదే అడుగుతున్నాను, అదే చెప్తున్నాను. మాకంటూ ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు పిలిచి మా యువజన విభాగాన్ని పనిచేయమన్నారు. మేము మా వరకు మా బాధ్యత మేము వర్తిస్తున్నాం. వాళ్ళు చెప్పినటువంటి పని చేయడం వరకునే మా పని, వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను. ఇది అవతల పక్కన పోటీ చేస్తున్నటువంటి చల్లా శంకర్రావు గారి మీద కూడా ఎంతో గౌరవం ఉంది, మా కుటుంబానికి ఆయనకు కూడా మంచి సంబంధం ఉంది. కానీ ఇక్కడ పోటీ అంటూ ఏర్పడిన తర్వాత ఒక ప్యానెల్కి మనం కట్టుబడి ఉన్నప్పుడు ఇటు సైడ్ పని చేయాలి కాబట్టి పని చేస్తూ ఉన్నాం. ఇటు సైడ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి మీరు ఆ క్వశ్చన్ అడగడంలో తప్పేం లేదు. మేము వాళ్ళు చెప్పినటువంటి పని మేము చేసుకుంటూ వెళ్తున్నాం. దాడి జరిగింది అని అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు రెగ్యులర్గా చూస్తున్నాం. ఖచ్చితంగా అది రాజకీయ హత్య.
గతంలో వాళ్ళ ఇంటికి కూడా గొడవలు ఉన్నాయి.
అంటే పోలీసులు కానీ హోంమంత్రి కానీ చెప్పిన వెర్షన్ వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత గొడవలు.
అదే అన్న, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేక పోలీసులు ఒక రకంగా కవరింగ్ చేసుకోవటం, వాళ్ళ పార్టీ మీద బురద చల్లకుండా ఉండటం కోసం మంత్రులు ఒక రకంగా కవర్ చేసుకోవటం, నిజానిజాలు ఏంటో ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉన్నాయి. బహిరంగంగా నడి రోడ్డు మీద కత్తి పట్టుకొని ఒక మనిషిని చంపేస్తే దానికి తిరిగి వీళ్ళు ఇచ్చేటటువంటి ఎక్స్ప్లెనేషన్ చూస్తుంటే హాస్యాస్పదంగా ఉంటున్నాయి. ఒకటి ఖచ్చితం, మా ప్రభుత్వంలో అయితే ఇటువంటివి ఎప్పుడూ జరగలేదు. ఏమన్నా ఎప్పుడైనా దాడులు పరస్పరంగా జరిగినాయి అని అంటే అది ఒక స్థాయి వరకు జరిగి ఉండొచ్చు. ఎక్కడైనా అది మన జిల్లాలో ఎక్కడ జరగలేదు. అది ఏమన్నా ఉంటే మాటల యుద్ధాల వరకునే కానీ చేతల్లో ఎంతవరకు అయితే ఎక్కడ జరిగినట్టు నాకైతే తెలీదు. ఇవైతే నా ప్రగాఢ నమ్మకం, ఖచ్చితంగా ఇది రాజకీయ హత్య.